అందరికి నమస్కారం, ప్రైజ్ లార్డ్. పంతొమ్మిదవ తారీఖు రోజున మహారాష్ట్రలో జల్గావ్ అనే గ్రామంలో, ఆ జిల్లాలో ఇరవై మంది సేవకులు వారు సేవకుల సదస్సు జరిగించుకుంటున్నటువంటి సమయంలో మతోన్మాదులు వెళ్ళి వాళ్ళను భయంకరంగా కొట్టి వాళ్ళ యొక్క బైక్స్ అన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. మేము ఆర్ఎంపీ పక్షంగా మరి are RMP నాయకులతో పాటు ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఉన్న పాస్టర్లను పరామర్శించి అక్కడ ఉన్నటువంటి స్థితిగతులను కనుక్కోవడానికి కారులో బయలుదేరుతా ఉన్నాం. దాదాపు పదకొండు గంటల ప్రయాణము ఇక్కడ నుంచి, హైదరాబాద్ నుంచి మేము బయలుదేరుతా ఉన్నాము. అందరూ ఈ యొక్క విషయమై ప్రార్థించండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి ఏంటి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. మధ్యలో పాస్టర్ వెంకటేష్ గారు ఉన్నారు, ఆర్కేపీ నాయకులు. అన్నగారు ఒక మాట చెప్పండి.
మరి జలగావ్లో జరిగినటువంటి ఆ విధ్వంసం చాలా ఘోరమైన పరిస్థితి. మరి తినడానికి తిండికి సామాన్లు కూడా లేకుండా మొత్తం ఎత్తుకుపోయారు. ఒక లక్షన్నర రూపాయలు ఎత్తుకుపోయారు. అక్కడ కుటుంబం రోడ్డు మీద పడి ఏడుస్తూ ఉన్నారు. నా నేను ఫోన్ చేసి మాట్లాడినప్పుడు ఫోన్లో చాలా ఏడుస్తున్నారు, ఎక్కెక్కి ఏడుస్తున్నారు. మరి ఎంత వెంటనే వాళ్ళని చూడాలనిపించింది, వాళ్ళని ఆదరించాలనిపించింది, ఆర్ఎంపీ తరపున వెళ్ళి పరామర్శించాలనిపించింది. అక్కడ వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం సలపడానికి వెళ్తున్నాం. మా కొరకు ప్రార్థించవలసిందిగా మనవి చేస్తున్నాం.
Thank you అన్నగారు. మరి వైజాగ్ నుంచి చిన్న మన సహోదరులు స్వరాజ్ గారు, మేమందరం కూడా ఆరుగురము బయలుదేరుతున్నాము. అందరూ కూడా ప్రార్థించండి. తర్వాత రేపు మధ్యాహ్నం కల్లా మేము చేరుకొని మీకు మిగతా అప్డేట్స్ ఇస్తాము. అందరూ కూడా మరి ప్రార్థించండి ఈ యొక్క విషయం కొరకు. అందరికీ నమస్కారం, ప్రైజ్ లార్డ్. మరి అద్దంకి రంజిత్ ఓఫిరాయ్ గారి యొక్క నాయకత్వంలో రాష్ట్రీయ మసీహ్ పరిషత్ దేశవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరి యొక్క సమస్యలను పట్టించుకొని వారికి చేయగలిగినటువంటి సహాయము చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో అది ఏ విధంగా అయినా సరే మరి ముందడుగు వేయడం జరుగుతుంది. యథార్థవంతులైనటువంటి వారు కలిసి రండి. మనము సమసమాజ నిర్మాణం కొరకు, క్రైస్తవుల హక్కుల పరిరక్షణ కొరకు, బరుగు బలహీన బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కొరకు, వారందరికీ న్యాయము జరిగించడం కొరకు చేస్తున్న ఈ ప్రయత్నంలో యథార్థవంతులైన వారందరూ కలిసి రావాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై భీమ్.
జై భీమ్.